जीरो वठी तो मय सह संघ ఈ సభ్యురాలు మహిళా సంఘంలో ఉన్నటువంటి సభ్యురాలు ఏ ఒక్క సభ్యురాలు కూడా ఒక రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు శ్రీనిధి ద్వారా తీసుకున్నా కానీ అది కూడా లేదు అందులో కూడా ఏ సభ్యురాలు అయితే తనకి లోన్ తీసుకున్న తర్వాత మరణించిన పిస్తులు కట్టినా కానీ ఆ డబ్బులు రిటర్ రావడం జరుగుతుంది మరియు మిగతా డబ్బులు కూడా లేకుండా ఇటువంటి సదుపాయాన్ని మన ముఖ్యమంత్రి దేవంత్రి గారు చేసినందుకు ఈ మహిళా సంఘాల తరఫున మహిళలందరూ కలిసి హర్షణ వ్యక్తం చేస్తున్నారు యడం జరిగింది అంటే ఇక్కడ మహిళా సంఘాలకి సంబంధించి ఇంతకుముందు పది లక్షలు ఇరవై ఇరవై లక్షల వరకు వచ్చేవి ఇప్పుడు కోటి రూపాయల వరకు ఒక సంఘానికి పది లక్షల చొప్పున కోటి రూపాయల వరకు కూడా వాళ్ళకి రుణం ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే వాళ్ళు నిలబడడానికి ఒక సంస్థను ఏర్పాటు చేసుకోవడానికి ఏదైనా ముఖ్య పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది ఎందుకంటే ఈ లోన్స్ అనేటివి తీసుకొని ఒక వాళ్ళ వాళ్ళ కాలం మీద వాళ్ళే నిలబడడం కాదు ఒక పది మంది మంచి కూడా వాళ్ళకు జాబ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు అదేవిధంగా ఇన్సూరెన్స్ అనేది పది లక్షల వరకు అదే కూడా పది వచ్చి మహిళలకు ఆర్థికంగా పెంపొందించే విధంగా చేయడం ద్వారా ఈరోజు మహిళలందరూ ముందుకు వెళ్ళగలుగుతున్నారు కాబట్టి రేవేంద్ర గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు రీసోర్స్ పర్సన్స్ మరియు అధ్యక్షురాలు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తారు ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి ఒక చారిత్రాత్మక నిర్ణయం చెప్పుకోవాలి అన్ని కోటి రూపాయల వరకు చేసుకుంటూ వాళ్ళు ఎంత తొందరగా రుణాలు కడుతూ ఉంటే వాటిలో రుణాలు కడుతూ ఉంటే వాళ్ళ కోటి రూపాయల వరకు ఇంకా చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు అలాగే ఇంకో ముందు చూసుకుంటే ఉచిత బస్సు రెండు వందల లోపల యూనిట్లు కరెంటు ఐదు వందలకే సిలిండర్లు ఇలా చూసుకుంటూ పోతే మహిళల్ని ఎంతో గొప్పగా గొప్పగా చూసుకునే ప్రభుత్వం మనది అలాంటి ప్రభుత్వంతో మహిళలు హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది ఇక రాబోయే కాలంలో ఇప్పుడు పది లక్షల బీమా కూడా సాంక్షన్ చేయడం జరిగింది ఇక రా ముందు ముందు రాబోయే కాలంలో ఇంకా మహిళల కోసం ఇంకెన్నో పథకాలు తీసుకురావాలని రావాలని కోరుతూ ఇప్పుడు వచ్చిన పథకాలకు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఇక ఇక వీళ్ళ మహిళలకు ఎలాంటి సహాయం